Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అటుకుల పాయసం ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చిన్ని కృష్ణయ్యకు అటుకులు అంటే చాలా ఇష్టం కదా. ఈ అటుకులతోటి చక్కగా మనం ఇలాగా అటుకుల పాయసం చేసి స్వామికి నైవేద్యంగా పెట్టండి. ఈ కృష్ణాష్టమికి చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఇక్కడ 3 స్పూన్స్ వరకు కూడా నేను సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. ఇలాగ సగ్గుబియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇలాగ సగ్గుబియ్యం నానితేనే మనకి త్వరగా కుక్ అయిపోతాయండి. ఇక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి 2 స్పూన్స్ వరకు కూడా నెయ్యి వేసుకుని వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు కూడా వేసుకుని ఇలాగ రెండింటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. అలాగే అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు కూడా నేను అటుకులు తీసుకున్నానండి. ఇలాగ అటుకులను ఒకసారి ఇలాగ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగ మనం అటుకులను చేత్తోటి ఇలాగ నలిపేస్తే చక్కగా పొడిలాగా అయిపోవాలి. ఇక అలాంటప్పుడు మనం తీసుకొని సైడ్కి పెట్టేసుకోవాలండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్స్ వరకు కూడా మిల్క్ని తీసుకున్నానండి. అలాగే ఇంకొక 1 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని మనం పాలను పొంగు రానిచ్చుకోవాలి. అలాగే ఇంకో సైడు ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు కూడా బెల్లం తురుము తీసుకుని లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ మనం బెల్లం కరిగితే సరిపోతుందండి, బెల్లాన్ని కరిగించుకోవాలి. అలాగే ఇక్కడ మనకి చక్కగా పాలు కూడా పొంగొచ్చేసాయండి. మనం నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు మనం కుక్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి సగ్గుబియ్యం మనం ముందుగానే నానబెట్టేసాం కదా, త్వరగానే నానిపోయాయి. అలాగే చక్కగా త్వరగానే కుక్ అయిపోయాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా సగ్గుబియ్యం అనేది కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అటుకులు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని అటుకులను పాలల్లో చక్కగా కుక్ చేసుకోవాలి. చాలా త్వరగానే అటుకులు కుక్ అయిపోతాయండి. ఇక్కడ బెల్లం సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. ఒకసారి ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ ఫిల్టర్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. ఇక్కడ మనం చూసుకుందాం ఒకసారి అటుకులు కూడా కుక్ అయిపోయా లేదా అనేది. ఇక్కడ మనకి చక్కగా అటుకులు కూడా కుక్ అయిపోయాయండి. ఇక రెడీ అయిపోయిన దీంట్లోకి ఈ బెల్లం సిరప్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక ఎప్పుడైతే మనం ఈ బెల్లం సిరప్ వేసామో మనకి కలర్ కూడా చేంజ్ అయింది.
ఇక అంతేనండి, స్టవ్ ఆపేసుకోవాలి. ఒకసారి కొంచెం ఒక 10 మినిట్స్ అయిపోయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోయిందండి. ఇక నేను దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు కొంచెం యాడ్ చేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకున్నానండి. చక్కగా మనం తర్వాత తింటూ ఉన్నా కానీ మనకి గట్టి పడుకోకుండా చక్కగా ఇలాగే ఉంటుంది. ఇక దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పులు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. అలాగే దీంతోపాటు కొంచెం ఎలాచీ పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మనకి అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టండి ఈ కృష్ణాష్టమికి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.